హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? First of all, welcome back to my YouTube channel. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఈవినింగ్ అవ్వంగానే టీ టైంలో బన్ తినాలి అనిపిస్తుంది. పిల్లలకి కూడా ఖచ్చితంగా సాఫ్ట్గా ఏదైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది. అందుకే ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకునే విధంగా హోమ్ మేడ్ బన్ ఎలా చేసుకోవాలి, హెల్తీగా ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కల్తీ ఫుడ్ తప్ప ఏది లేదు. అందుకే హెల్తీగా మీకు చూపిస్తున్నాను, పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో గోరువెచ్చని మిల్క్ హాఫ్ కప్ తీసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోనే two tablespoons of sugar and one tablespoon yeast. Yeast బయట మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, డ్రై ఈస్ట్ అని అడగండి. వేసుకున్న తర్వాత మిల్క్లో అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మినిమం ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనేది పక్కన పెట్టుకోండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మిల్క్లో ఈస్ట్, షుగర్ అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు మాత్రమే వేసుకోండి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత వన్ కప్ మైదాపిండి వేసుకోవాలి. మాకు మైదాపిండి వద్దు, హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే మైదాపిండి ప్లేస్లోనే మీరు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. బట్ నేను మైదాపిండితో చూపిస్తున్నాను. ఇలా మైదాపిండి వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. స్పూన్తో కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనుకుంటే మెత్తగా మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోండి. మెయిన్గా ఈ కలపడంలోనే ఉంటుందండి. ఎంత కలుపుకుంటే బన్ అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత పైన ఆయిల్తో రబ్ చేయండి. మీరు బటర్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేను ఆయిల్ పెట్టుకుంటున్నాను. పెట్టుకొని క్లాత్ పెట్టేసుకొని మినిమం టూ అవర్స్ పక్కన పెట్టేసుకోండి. టూ అవర్స్ తర్వాత క్లాత్ ఓపెన్ చేస్తే ఇలా పిండి అనేది డబల్ ఫామ్ అవుతుంది. ఇలా మూత సారీ క్లాత్ ఓపెన్ చేసుకొని మనం గోధుమ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా మినిమం పిండిని అనేది టెన్ మినిట్స్ వరకైనా కలుపుకోవాలండి. నేను వన్ హ్యాండ్తో వీడియో తీయడం వల్ల ఆ పిండి అనేది నేను కలిపేది మీకు చూపించలేకపోయాను. మనం పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే బన్ అనేది లోపల అంత సాఫ్ట్గా వస్తుంది.
మంచిగా మెత్తగా కలుపుకున్న తర్వాత మీరు నేనైతే కేక్ ప్యాన్లో పెట్టేశాను. మెయిన్గా ఇడ్లీ పాత్రలో పెట్టుకోండి, బాగా వస్తుంది. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ అనేది కేక్ ప్యాన్లో పెట్టుకోవడం ద్వారా లాస్ట్కి అంటుకొని వచ్చాయి. మీరు ఇడ్లీ ప్యాన్ పెట్టుకుంటే రౌండ్గా మంచిగా వస్తాయి. ఇలా మనం ఏ పాత్రలో అయితే చేసుకుంటామో ఆ పాత్రకి ఆయిల్ రబ్ చేసుకొని ఇలా ఒక్కొక్కటిగా పిండి ముద్దలుగా చేసుకొని ప్యాన్లో పెట్టుకొని పైన ఆ పిండి ముద్దలకి ఆయిల్ అనేది రబ్ చేసుకోండి. బటర్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు, లేదా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. పిల్లలకి పెట్టుకోవాలి అనుకుంటే నెయ్యితో చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ రబ్ చేసుకున్న తర్వాత క్లాత్ పెట్టుకొని మళ్ళీ ఒక ముప్పై నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ముప్పై నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత క్లాత్ ఓపెన్ చేసి చూస్తే ఇలా డబల్ ఫామ్ అవుతుందండి. At least thirty to thirty five minutes వరకు పక్కన పెట్టేసుకోవాలి. థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి బౌల్ పెట్టుకోండి. వెడల్పాటి బౌల్లో ఇలా స్టాండ్ పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బన్ ప్యాన్ పెట్టుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. అప్పుడప్పుడు మూత ఓపెన్ చేస్తూ ఉండండి, చూసుకుంటూ ఉండండి. ఇక minimum forty to forty five minutes పడుతుందండి బన్ను ప్రిపేర్ అవ్వడానికి. ఒకవేళ మనకు అయిందా లేదా అని తెలవాలి అంటే టూత్ పిక్తో కానీ, ఫోక్ స్పూన్తో కానీ, చాక్తో కానీ ఇలా నేను చూపిస్తున్నట్టు చేసి చూడండి. అంటుకోకుండా వస్తే బన్ అనేది ప్రిపేర్ అయింది అని అర్థం. ఇలా అండి, సింపుల్గా ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారేంత వరకు కేక్ ప్యాన్ అనేది పక్కన పెట్టేసుకొని ఈజీగా మనం కట్ చేయాల్సిన అవసరం లేదు, ఈజీగానే వస్తుంది. కానీ ఇక్కడ నేను చేసిన మిస్టేక్ కేక్ ప్యాన్లో పెట్టుకోవడం. మీకు ఈజీగా రావాలి, రౌండ్గా ఈజీగా బన్నులానే రావాలి అంటే ఇడ్లీ పాత్రలో ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని టీ పెట్టుకొని తిని చూడండి. పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకి నచ్చుతుంది. హోమ్ మేడ్ బన్ కాబట్టి హెల్తీగా చేసుకోవచ్చు. ఇప్పుడు బయట ఫుడ్ తీసుకోవాలన్నా, బయట బ్రెడ్ కొనుక్కోవాలి అన్నా ఎప్పుడు చేస్తారో తెలీదు, కల్తీగా చేస్తున్నారు, ఫుడ్ బాగా పెట్టట్లేదు. కాబట్టి కొద్దిగా కష్టపడితే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకునేలా హోమ్ మేడ్ బన్ అనేది చూపించానండి. టేస్ట్ విషయానికి వస్తే పక్కాగా బేకరీ షాప్ స్టైల్లో ఎలా టేస్ట్ అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. మీరు హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే మైదా పిండి పెద్దగా హెల్త్ కాదు కాబట్టి మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి వేసుకోవచ్చు. అండ్ ఇక బ్రెడ్ కూడా ఎలా చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. నా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి.